ఇటు కేటీఆర్ అటు revanth reddy, రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy ఉన్నాడు. సో కేసీఆర్ సంబంధించిన చర్చ కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే ఆయన ఇంతవరకు గెలిచిన కాలం నుంచి ఇంతవరకు కూడా అసెంబ్లీకి రాలేదు. సో మాకు భయపడి అసెంబ్లీకి వస్తలేడని ఓవైపు కాంగ్రెస్, మీ చిల్లర మాటలు మేము వినము అందుకే వస్తలేడు మా బాపు అని చెప్పేసేమో ఇటు రామన్న. వాస్తవానికి మొదట్లో మస్తుగా చెప్పారు, ఇక వస్తాడు ఆగొస్తాడు, ఇక పులి అడుగు పెడుతుంది, మీరేం తట్టుకుంటారు, మమ్మల్ని ఒక్కరిద్దరు తట్టుకుంటలేరు, మా కాకనేం తట్టుకుంటారు అని చెప్పేసి మస్తు ముచ్చట్లయితే చెప్పారు. ఇప్పుడు డైరెక్ట్ ముచ్చటకు వద్దాం. కాంగ్రెస్లో ఎవరు కేసీఆర్కు సరిపోరు, ఆయన స్థాయిలో సీఎం రేవంత్ ఆవగింజంత కూడా కాదు అని చెప్పేసి అయితే కేటీఆర్ అంటుండు. ఏమంటుండు, కాంగ్రెస్లో ఒక్కరు కూడా మా బాపు కేసీఆర్కు సరిపోలరు, ఒక్క ఆవగింజంత కూడా కాదని చెప్పేసి కేటీఆర్ అంటుండు. ఇక ఆయన అర్హతల గురించి రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy ఒకవైపు చెప్పుకున్నాడు. కేసీఆర్ మాజీ కేటీఆర్ అనేటైనా ఒక చెల్లని రూపాయి, కేసీఆర్ మాజీ సీఎం, నేనేమో ప్రస్తుత సీఎంను, పైగా ఆయన పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు, నేను టీపీసీ అధ్యక్షుడుగా పనిచేసిన, ఆయన్ను విమర్శించడానికి ఇంకేం స్థాయి కావాలి. సో ఆయన ఒక రా పార్టీకి అధ్యక్షుడు ఉన్నాడు, నేను పార్టీకి పీసీసీగా చేసిన, ఆయన మాజీ ముఖ్యమంత్రి, నేను ముఖ్యమంత్రి, ఇంకేం కావాలి స్థాయి? వారిది ఏం స్టేచర్? డ్రగ్స్ పార్టీలో దొరకడమా, లేదంటే ఫామ్ హౌస్లో కూర్చొని మందు తాగడమే వాళ్ళ స్టేచరా? కేటీఆర్ ఓ పిచ్చోడు, ఏదేదో వాగుతాడు, ఆయన చెల్లని రూపాయి కేటీఆర్ గురించి మాట్లాడడం అనవసరం అని చెప్పేసి కూడా ఓవైపు revanth reddy అన్నాడు. ఇక ఈయన ముచ్చట ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ వాళ్ళ పిచ్చి కూతలు వినొద్దనే కేసీఆర్ అసెంబ్లీకి వస్తలేరట. పిచ్చి కూతలు, నేను ఈ పిచ్చి కూతలు కూయొద్దని నేను అంటున్నా. పిచ్చి కూతలు కూస్తారా, దాన్ని ఏమంటారు, దొమ్మరగడ్డలు ఎత్తారా, తెలంగాణలో చెప్పాలంటే కింద మీద పడతారా, ఏం బిచ్చగాళ్ళు లెక్క చేస్తారా, ఏమన్నాయి అని. మీ నాయన బాధ్యత ఏంది? ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎన్నికైంది కదా, హాజరు కావాలి కదా. కేవలం బడ్జెట్కు ఏందిగో బడ్జెట్ సెషన్కి మాత్రం వస్తారట. ఎందుకంటే బడ్జెట్ సెషన్లో అవతల ఆర్థిక శాఖ మంత్రి చెప్పిందే వినాలి, ఊ అనాలి, బయట రావాలి అంతే. అది కూడా నాకు తెలిసి ఈసారి అసెంబ్లీ సెషన్లో కూడా పూర్తి స్థాయిలో ఉండే పరిస్థితి అయితే కనబడతలేదు. రాష్ట్ర రాష్ట్రం ప్రగతి పథంలో నడవడానికి దిశానిర్దేశం చేసే పరిస్థితి అంతకంటే లేదు. మరి ఆ నలభై వేలు పుస్తకాలు చదివినటువంటి ఆ అనుభవం ఏడికి పోతుందో, పదేళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి అనుభవం ఏడికి పోయిందో, ఏడా అటాక్ చేస్తారో అని, ఏ ప్రశ్నకు సమాధానం చెప్పాల్సి వస్తుందో అని అసెంబ్లీకి డుమ్మా కొడుతుండు కేసీఆర్. నేనేమంటున్నా సరే సమాధానం చెప్తాడు, ఓ వాగ్దాటి ఉన్న నాయకుడు. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇప్పుడు ఎంత విమర్శించినా కూడా అసెంబ్లీ అడుగుపెట్టిండంటే ఒకవేళ ఆయన నోరు తెరిచిందంటే అవతల మాట్లాడకుండా చేస్తాడు. రాష్ట్ర ప్రజానికాన్ని ఆయన వైపు తిప్పుకునే ఆ ఆకర్షించేటటువంటి గుణం కేసీఆర్ దగ్గర ఉంది. కానీ ఎందుకు మాట్లాడతలేడు? గత పదిహేను నెలల నుంచి కుసున్న జాగాల జీతం తీసుకుంటుండే ఎమ్మెల్యేగా, కానీ అసెంబ్లీకి వస్తలేడు. అందరం కోరుకునేది ఒకటే, రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy అదే కోరుకుంటుండు, రండి అసెంబ్లీకి రండి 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 అని వంద సార్లు అడిగిండు. రావాలి, మీరు సమాధానాలు చెప్పాలి, ఏమైనా సూచనలు సలహాలు సూచనలు ఉంటే ఇవ్వాలంటుండు. ఇంతకంటే మంచిగా కూడా చెప్తాడు భయ్. ఇంకా మీకు ఇదే రాజకీయాలు మాట్లాడతాయి. ఇంకా ఢిల్లీలో రేవంత్ మాటలు చెల్తలేదట, తన వాళ్ళకు పదవులు దక్కుతలేవు, కాంగ్రెస్లో బీజేపీ కోవట్లు ఉన్నారన్న రాహుల్ కామెంట్లు రేవంత్ ఉద్దేశించి. రేవంత్ చుట్టూ నలుగురు రియల్ ఎస్టేట్ బ్రోకర్లు చేరారు, వేల కోట్ల కుంభకోణానికి తెరదీశారని ఆరోపణ. సో కాంగ్రెస్ పార్టీలో ఎవరు కూడా కేసీఆర్ స్థాయికి సరిపోరని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యానించారు. కేసీఆర్ స్థాయి కాంగ్రెస్లో ఎవరికి లేదు, కేసీఆర్ స్థాయిలో revanth reddy ఆవగింజంత కూడా కాదు. కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడి మరి ఆవగింజంతా కూడా కానటువంటి గా revanth reddy గురించి revanth reddy revanth reddy మీరు ఏదో విమర్శిస్తుంటారు కదా, ఇప్పుడు ఆవగింజ కూడా ఉంటారు కదా, మరి ఆవగింజకు పులి భయపడుతుంది ఏనా? చూసినామేనా? ఉందా చరిత్రలో? గా పులి ఎందుకు మరి అసెంబ్లీకి పోయి గా ఆవగింజని భయపడితలే, గడగడ గడగడలు ఆడించాలి. ఆవగింజ అసలు పులి కనబడ కూడా కనబడద్దు. పులి ఏమో లుంగి కట్టుకొని వీల్ చైర్ వేసుకొని ఇంట్లో వండుకుంటుందా, నెల నెలకు జీతం తీసుకుంటా, నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో లేకుండా. ఇంకా చాలా ముచ్చట్లు మాట్లాడి నేను కేటీఆర్ గురించి మాట్లాడుకుంటూనే కేంద్ర నిధులపై చర్చకు సిద్ధమా? కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి cm revanth reddy సవాల్. రాష్ట్రం నుంచి కేంద్రానికి ఎంత వెళ్ళిందో ఎంత వచ్చిందో లెక్క తీద్దాం. గుజరాత్కు బుల్లెట్ ట్రైన్, మరి తెలంగాణకి ఏది? ట్రిపుల్ ఆర్ సౌత్కు నిధులేమైనాయి? రాష్ట్ర ప్రయోజనాల కోసం ఢిల్లీకి తొంభై తొమ్మిది సార్లు పోతా, నిధులు ఇవ్వకుంటే అక్కడ ఆమరణ దీక్షకైనా రెడీ. సవాల్ వేస్తే కేసీఆర్, కేటీఆర్, హరీష్కు పైశాచిక ఆనందం. ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటూ ఫామ్ హౌస్లో ఉండటమే కేసీఆర్ స్టేచరా? కేటీఆర్ ఓ పిచ్చోడు, ఆయన గురించి మాట్లాడడం అనవసరం. బీజేపీ నేత లెక్క మందకృష్ణ మాట్లాడితే ఊరుకోం. ఎప్పుడో జరిగిన పరీక్షలకు ఇప్పుడు ఫలితాలు వస్తుంటే ఆపాలనడం ఏమిటి? కులగణనతోనే అన్ని పార్టీలకు బీసీలకు ఎమ్మెల్సీ ఇచ్చాయని చెప్పేసి అయితే వ్యాఖ్యించాడు. సో మొత్తంగా ఇటు కేటీఆర్ అటు రేవంత్ రెడ్డికి మధ్య జరిగినటువంటి విమర్శ ప్రతి విమర్శలేమో గిట్లున్నాయి. తెలంగాణ ప్రజానీకమే తెలుసుకోవాలి. నిజంగా గత పాలకులు బరాబరే చేసి ఉంటే మరి వచ్చి సమాధానం చెప్పడానికైతే ఇబ్బంది లేదు. ఎదుర్కోవాలి, అసెంబ్లీకి రావాలి, ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలి.